Uttar Pradesh C M Yogi Adityanath చేసిన సంచలన ప్రకటన వక్ఫ్ బోర్డు రాజకీయాలు చేస్తున్న వారి గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తుంది. వక్ఫ్ బోర్డును ఆధారంగా చేసుకుని అమాయకుల జీవితాలతో చెలగాటమాడుతున్న వారి పని పడతానని yogi స్పష్టం చేయడం ప్రయాగ్రాజ్లోనే కాదు, దేశమంతటా చర్చనీయాంశంగా మారింది. ప్రయాగ్రాజ్లో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న మహాకుంభమేళ ప్రదేశాన్ని లక్ష్యంగా చేసుకుని కొంతమంది చేసిన ప్రకటనను ఖండిస్తూనే ఇక మీదట ఎవరూ వక్ఫ్ రాజకీయాలు చేయకుండా గట్టిగా బుద్ధి చెబుతానని yogi వ్యాఖ్యానించడంతో ఓ వర్గం నేతలు తీవ్రంగా మదనపడుతున్నారు. ముఖ్యంగా వక్ఫ్ బోర్డును అస్త్రంగా మలుచుకొని నీచ రాజకీయాలు చేస్తున్న ఎంఐఎం లాంటి పార్టీలకు గుణపాఠం చెప్పే విధంగా yogi వేస్తున్న స్కెచ్ అవతలి వర్గంలో వణుకు పుట్టిస్తుంది. వక్ఫ్ బోర్డు ల్యాండ్ మాఫియాలా తయారైందని yogi ఆదిత్యనాథ్ వ్యాఖ్యానించడాన్ని జీర్ణించుకోలేక, ఎదురు మాట్లాడలేక కకావికలమవుతున్నారు. మహాకుంభమేళ జరుగుతున్న ప్రాంతం తమదిగా క్లెయిమ్ చేసుకుంటున్న వారు ఎవరైనా డెంటింగ్, పెయింటింగ్ ఎదుర్కోక తప్పదని yogi హెచ్చరించడం చూస్తుంటే త్వరలోనే ఉత్తరప్రదేశ్లో నూతన సంస్కరణలకు తెర తీయనున్నట్లు తెలుస్తోంది. దశాబ్దాల కాలంలో ఉత్తరప్రదేశ్లో మత రాజకీయాలు చేసిన వారికి కూడా yogi సంస్కరణలు గొడ్డలి పెట్టు లాంటివి. మైనార్టీల ఓటు బ్యాంకు కోసం మసీదుల నిర్మాణాలను ప్రోత్సహించడం, హిందువులు ముస్లింలు కలిసి ఉండే ప్రాంతాల్లో మత కల్లోలాలకు ఆజ్యం పోయడం లాంటి కార్యక్రమాలకు దిగిన పార్టీలు సైతం ఇప్పుడు కక్కలేక మింగలేక అన్నట్లుగా ఆలోచనలు పడ్డాయి. నిజానికి ఉత్తరప్రదేశ్లో అధికారంలో ఉన్న కాలంలో బీఎస్పీ, సమాజ్వాదీ పార్టీలు ఓటు బ్యాంకు కోసం దేనికైనా రెడీ అన్నట్లుగా వ్యవహరించాయి. ఎంతగా అంటే ఉత్తరప్రదేశ్ పేరు చెబితేనే గుండారాజులకు కేంద్రం అన్నట్లుగా ప్రచారం జరిగింది. మాఫియా డాన్లు, గుండారాజులు, నకిలీ బాబాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చారు యూపీని. దీంతో ఇతర రాష్ట్రాల ప్రజలు యూపీ పరిసరాల్లో స్థిర నివాసం ఏర్పాటు చేసుకునేందుకు కూడా జంకేవాళ్లు. ఎప్పుడు ఎవరు ఏ విధంగా దాడి చేస్తారో తెలియకుండా భయం భయంగా గడపాల్సిన పరిస్థితుల నుంచి ఉత్తరప్రదేశ్ను అభివృద్ధికి కేంద్ర బిందువులా మార్చడంలో yogi మార్క్ మరువలేనిది. మాఫియా అనేది కనిపించకూడదన్న దృఢ సంకల్పంతో ఎవరినీ వదలలేదు yogi ఆదిత్యనాథ్. తన ఏడేళ్ల పాలనలో యూపీ రూపురేఖలను మార్చేశారు అనడంలో అతిశయోక్తి లేదు.
అందుకే ప్రతిపక్ష పార్టీలు ఇప్పుడు మతం ఆధారిత రాజకీయాలకు ఆజ్యం పోస్తున్నాయి. ప్రశాంత వాతావరణంలో ఉండే ప్రాంతాల్లో సైతం మతాలను రెచ్చగొట్టే కార్యకలాపాలకు దిగుతున్నాయి. ఇందుకు సంభాల్ అల్లర్లే ఒక ఉదాహరణ. అందుకే దురుద్దేశపూరిత మనస్తత్వం గల వారిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు yogi. వారసత్వాన్ని తిరిగి పొందడం గొప్ప విషయం. ఇప్పుడు సంభాల్లోని షాహీ జామా మసీదులో సనాతన రుజువు కనిపిస్తుందని చెప్పారు. వక్ఫ్ సాగుతో తీసుకున్న ప్రతి అంగుళం భూమిని ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తిరిగి స్వాధీనం చేసుకుంటుందని నొక్కి చెప్పారు. అలాగే వక్ఫ్ అనే పదం ఎక్కడ కనిపించినా చెక్ చేస్తామన్నారు. ఆ భూమిని అసలు ఎవరి పేరు మీద రిజిస్టర్ చేశారనే దానిపై విచారణ చేసి నిజమైన యజమానులకు తిరిగి ఇచ్చేలా కృషి చేస్తామన్నారు. యూపీ సీఎంగా ఏ వర్గాన్ని ద్వేషించకుండా మత సామరస్యంగా వెళుతున్న క్రమంలో మహాకుంభమేళ ప్రతిష్టను దిగజార్చే పనులకు పూనుకోవడాన్ని yogi ఎంత మాత్రం జీర్ణించుకోలేకపోతున్నారు. అందుకే ఒక టీవీ ఛానల్ నిర్వహించిన కాన్క్లేవ్లో తన మనసులోని మాటను కుండబద్దలు కొట్టినట్లుగా ప్రకటించారు. వక్ఫ్ బోర్డు ఆస్తులు ల్యాండ్ మాఫియాను మించినట్లుగా ఉన్నాయని సామాన్య బాధితుల పక్షాన నిలిచారు. వక్ఫ్ బోర్డుకు కేవలం హిందువులే బాధితులు అంటే ఖచ్చితంగా కానే కాదని చెప్పాలి. ముస్లింలలోని చాలా మంది కూడా తమ పొలాలను పోగొట్టుకున్న వారున్నారు, ఆస్తులను కోల్పోయిన వారు ఉన్నారు. అందుకే వక్ఫ్ బోర్డును ప్రక్షాళన చేయవలసిన అవసరం ఉందన్న చర్చ దేశవ్యాప్తంగా నడుస్తోంది. ఇప్పటికే కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం వక్ఫ్ సవరణ బిల్లును చట్టసభలో ఆమోదింపచేసేందుకు చర్యలు చేపట్టింది. ఒకసారి వక్ఫ్ సవరణ బిల్లుకు రాష్ట్రపతి ఆమోదముద్ర పడితే లక్షలాది మంది పేదలకు, అభాగ్యులకు ఏళ్లుగా అనుభవిస్తున్న నరకయాతన తప్పుతుంది. దశాబ్దాలుగా తాము పడిన మనోవేదన నుంచి విముక్తి లభిస్తుంది. ఒక్క వక్ఫ్ వ్యవహారంలోనే కాదు, యూపీని పట్టి పీడిస్తున్న అనేక సమస్యలకు చరమగీతం పాడేందుకు సమగ్ర ప్రణాళికను రూపొందించారు yogi ఆదిత్యనాథ్. గంగానది ప్రక్షాళన కూడా ఇందులో ఒక భాగమే. రెండు వేల పదమూడులో మారిషస్ ప్రధాని గంగా స్నానానికి భారత్కు వచ్చినప్పుడు అపరిశుభ్రత, నిర్వహణ లోపం చూసి వెనక్కి వెళ్లిపోయారని, మరోసారి అలాంటి పరిస్థితులను ఎదుర్కొనవద్దన్నదే తన లక్ష్యమంటారు yogi. రెండు వేల పదమూడులో యూపీలో అధికారంలో ఉన్న సమాజ్వాదీ పార్టీ ప్రభుత్వం మారిషస్ ప్రధాని మాటలను పట్టించుకోకపోయినా రెండు వేల పద్నాలుగులో కేంద్రంలో అధికారంలోకి వచ్చిన bjp నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం మాత్రం ఈ విషయాన్ని అంత తేలిగ్గా తీసుకోలేదు. గంగా ప్రక్షాళనకు ప్రత్యేక నిధులను కూడా కేటాయించింది. ఇక yogi ఆదిత్యనాథ్ నేతృత్వంలోని bjp ప్రభుత్వం యూపీలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రాజెక్టుకు మరింత ప్రాధాన్యతనిచ్చారు. దీంతో రెండు వేల పంతొమ్మిదిలో మరోసారి భారత్కు వచ్చిన మారిషస్ ప్రధాని కుంభమేళ జరుగుతున్న ప్రయాగ్రాజ్ను సందర్శించినప్పుడు ఆరేళ్లలో జరిగిన మార్పును చూసి ఆశ్చర్యపోయారు.
కుటుంబంతో కలిసి గంగా స్నానం చేశారు. అందుకే మహాకుంభమేళ ఖ్యాతి ప్రపంచ దేశాలకు విస్తరించేలా అనునిత్యం కృషి చేస్తున్నారు yogi ఆదిత్యనాథ్. నలభై ఐదు రోజుల పాటు జరిగే మహాక్రతువుకు అడ్డంకులు కలగకుండా విశేషమైన ఏర్పాట్లు చేశారు. యూపీలో yogi ప్రణాళిక దిగ్విజయమైతే పదే పదే విమర్శలు చేసే ప్రతిపక్షాలకు, మత రాజకీయాలు చేసే ఛాందసవాదుల నోళ్లకు మూతపడుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.